Hello friends, welcome back to our channel. వ్యాసుడు రచించిన మహాభారత గ్రంథంలో ద్వారక నగరం ద్వారావతిగా పేరు పొందింది. ఈ నగరం గుజరాత్ రాష్ట్ర పశ్చిమ తీరంలో ఉంది. మహాభారతం ప్రకారం ఈ ద్వారకా నగరం కురుక్షేత్ర యుద్ధం జరిగిన పదహారు సంవత్సరాల తర్వాత సముద్రంలో మునిగిపోయింది. మగధ రాజైన జరాసంధుడి దండయాత్రల నుంచి ప్రజలను రక్షించడానికి కుశస్థలి అనే ప్రాంతంలో శ్రీకృష్ణుడు ఈ ద్వారకా నగరాన్ని నిర్మించారు. నీట మునిగిన ఈ నగరం ఎక్కడ ఉందనే విషయంపై చాలా కాలంగా ఊహాగానాలు వెలువడుతున్నాయి. దీన్ని నిర్ధారించడానికి పూణేలోని దక్కన్ కళాశాల, ఆర్కియాలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ద్వారకా దానికి ఉత్తరాన ఉన్న బెట్ ద్వారకా అనే ద్వీపం వద్ద అనేక సంవత్సరాలుగా తవ్వకాలు జరుపుతున్నారు. ప్రస్తుతం అక్కడ నిర్మాణాల కింద దేవాలయాల అవశేషాలున్నట్లు వారు నిర్ధారించారు. అయితే అవి ప్రస్తుతం సముద్రంలో మునిగిపోయినట్టు తెలిపారు. పాత నిర్మాణాలను కనుగొనడానికి ప్రస్తుతం నీటి అడుగున అన్వేషణ కొనసాగుతోంది. డైవర్లు బెట్ ద్వారకా తీరంలో నాలుగు నుంచి పన్నెండు మీటర్ల లోతులో గోడలు, స్తంభాలు, రాతి బిల్డింగ్ బ్లాక్లు, మట్టి పాత్రలను కనుగొన్నారు. మూడు రంధ్రాలు ఉన్న రాతి యాంకర్లు కూడా కనుగొనబడ్డాయి. ఈ దొరికిన ఆనవాళ్ల ప్రకారం చూస్తే ఇది ఆనాడు ఓడరేవు నగరంగా ఉండేదని తెలుస్తోంది. తవ్వకాల్లో ప్రస్తుత ద్వారకా కింద ఏడు పురాతన నివాసాలు ఉన్నట్లు పరిశోధనలో వెల్లడైంది. ఇదిలా ఉంటే శ్రీరాముడు నడిచిన ప్రదేశాలు మనకు పుణ్యమైనవి. మన దేశంలోని ఏ ప్రదేశానికి వెళ్ళినా రాముడు సీతాలక్ష్మణ సమేతుడై ఈ ప్రాంతానికి వచ్చారని చెబుతూ ఉంటారు, చూపెడుతూ ఉంటారు. రఘునందనుడి పాదధూళి సోకిన చోట మందిరాలు నిర్మించి ఆధ్యాత్మిక సేవలు తరిస్తూ ఉంటారు భక్తులు. అలాంటి ప్రదేశాలు కొన్ని చెప్పమంటే తెలుగు రాష్ట్రాల వారు మాత్రం భద్రాచలమని టక్కున చెప్పేస్తారు. భద్రాద్రి ఒక్కటే కాదు, ఇలా రామాయణంతో సంబంధమున్నట్లుగా భావించే ప్రదేశాలు మన పొరుగు దేశాల్లో కూడా కనిపిస్తాయి. ఆనాడు సీతమ్మ తల్లిని వెతుక్కుంటూ రామదండుతో కలిసిన శ్రీరాముడు లంకకు వెళ్లాల్సి వచ్చినప్పుడు సముద్రాన్ని దాటాలి. కానీ ఎటువంటి మార్గం లేకుండా లంక చేరడం చాలా కష్టం. అందుకోసం నిర్మించిందే ఈ రామసేతు. వానరులంతా కలిసి చేయి చేయి కలిపి రాళ్ల సాయంతో నిర్మించుకున్న ఆ వంతెనే ఈ వంతెన క్రమంగా కనుమరుగైపోతుండడం దురదృష్టకరం. ఈ వంతెనను తమిళనాడులోని పంబన్ దీవికి, శ్రీలంకలోని మన్నార్ దీవికి మధ్యలో నిర్మించారు. నేపాల్లోని అద్భుత కట్టడాల్లో ఇది ఒకటి అంటారు. నేపాల్లో జనక్పూర్ అనే ఆ ప్రాంతంలో ఈ గుడిని దర్శించొచ్చు. జనకుని కుమార్తె అయిన జానకి పేరుతో ప్రత్యేకంగా కట్టించిన గుడి ఇది. మన దేశంలో మహిమాన్వితమైన దివ్య శైవ క్షేత్రాలు నూట ఎనిమిది ఉన్నాయి. వాటిలో లేపాక్షి కూడా ఒకటి. పురాణాల ప్రకారం దీనికి పేరు రావడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఆనాడు సీతమ్మ తల్లిని రావణుడు చెరబట్టి తీసుకువెళుతుంటే ఆమెను కాపాడబోయి గాయపడ్డ జటాయువును చూసిన శ్రీరామచంద్రుడు లే పక్షి అని పిలిస్తే జటాయువు లేచి నిలుచున్నాడని, కాలక్రమంలో ఈ ప్రదేశాన్ని లేపాక్షి అన్న పేరు వచ్చిందని స్థల పురాణం చెబుతోంది.
ఈ లేపాక్షి అనంతపురంలో హిందూపురం పట్టణానికి దాదాపు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడికి సంబంధించి కూడా ఎన్నో సంఘటనలు అక్కడి ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.